నియంత్రణ సమన్వయ వ్యవస్థ quiz క్వశ్చన్స్ మనం ఇప్పుడు చూద్దాం. మెదడులో ఏ భాగం మన శ్వాసక్రియను నియంత్రిస్తుంది? ఏ మజ్జాముఖం, బి అనుమస్తిష్కం, సి మస్తిష్కం, డి మధ్య మెదడు. ఆన్సర్ మజ్జాముఖం. దేహంలోని వివిధ భాగాల నుండి ప్రచోదనాలను కేంద్ర నాడీ వ్యవస్థకు తీసుకువెళ్ళే నాడులు ఏవి? ఏ జ్ఞాననాడులు, బి చాలకనాడులు, సి అపవాహి నాడులు, డి పైవేవి కావు. ఆన్సర్ జ్ఞాన నాడులు. వినాళ గ్రంథులు విడుదల చేసే రసాయనిక పదార్థాలకు హార్మోనులు అని ఎవరు పేరు పెట్టారు? A Starling, B F W Wundt, C Langerhans, D MacLeod. Answer Starling. Adrenal గ్రంథి ఏ అవయవం పైన ఉంటుంది? ఏ మూత్రపిండం పైన, బి గుండె పైన, సి స్వరపేటిక పైన, డి కాలేయం పైన. ఆన్సర్ మూత్రపిండం పై. క్లోమ గ్రంథిలో కొన్ని ప్రత్యేకమైన కణాలను గుర్తించి వాటికి ఐసోలేట్స్ ఆఫ్ లాంగర్ హ్యాన్స్ అని నామకరణం చేసిన శాస్త్రవేత్త ఎవరు? A F W Wundt, B Paul Langerhans, C MacLeod, D Starling. Answer B Paul Langerhans. ఈ క్రింది వాటిలో దేనిని నాడీ కణసంధి అని అంటారు? ఏ ఒక డెండ్రైట్ మరొక డెండ్రైట్తో కలిసే ప్రదేశం, బి ఒక డెండ్రైట్ మరొక ఎగ్జాన్తో కలిసే ప్రదేశం, సి ఏ మరియు బి, డి ఏది కాదు. ఆన్సర్ సి ఏ మరియు బి. ఒక వ్యక్తి తన భావావేశాలపై నియంత్రణ కోల్పోయాడు. మెదడులో ఏ భాగం పనిచేయడం లేదు? ఏ మస్తిష్కం, బి ద్వారగోర్ధం, సి మధ్య మెదడు, డి అనుమస్తిష్కం. ఆన్సర్ ఏ మస్తిష్కం. అత్తిపత్తి మొక్కలో ఆకులు ముడుచుకోవడం వలన జరిగే లాభం.
ఏ కిరణజన్య సంయోగక్రియ తగ్గడం, బి మేసే జంతువుల నుండి రక్షణ, సి మొక్క హార్మోన్ల విడుదల, డి పెరుగుదల నియంత్రణ. ఆన్సర్ బి మేసే జంతువుల నుండి రక్షణ. మన శరీరంలో సాధారణ పెరుగుదల రేటు మరియు జీవక్రియలపైన ప్రభావం చూపే హార్మోన్ పేరు? A adrenaline, B oestradiol, C thyroxine, D testosterone. Answer C thyroxine. మానవ మెదడులో అతిపెద్ద భాగం? ఏ మస్తిష్కం, బి ద్వారగోర్ధం, సి మధ్య మెదడు, డి అనుమస్తిష్కం. ఆన్సర్ ఏ మస్తిష్కం. కాంతికి అభిముఖంగా మొక్క ఎదగడానికి సహకరించే hormone? A cytokinin, B gibberellin, C auxin, D oxaloacetic acid. Answer C auxin. మన శరీరంలో రెండు రకాల నాడులు ఉంటాయని గమనించిన మొట్టమొదటి శాస్త్రవేత్త ఎవరు? A Galen, B Paul Langerhans, C Macleod, D Starling.